నేరాల నిర్మూలన, శాంతి భద్రతల పరిరక్షణ కొరకే కార్డెన్ అండ్ సెర్చ్ తనిఖీలు అని తెలిపిన వనపర్తి జిల్లా ఎస్పీ రావుల గిరిధర్, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తప్పవు అని, కాలనీలోని కొత్త వ్యక్తుల కదలికలను పోలీసులకు సమాచారం ఇవ్వాలని ఆయన కోరారు. వనపర్తి జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ఐపీఎస్ ఆదేశాల మేరకు వనపర్తి డీఎస్పీ వెంకటేశ్వరరావు, వనపర్తి సిఐ ఎం కృష్ణ గార్ల ఆధ్వర్యంలో సిఐలు ఇద్దరు, ఎస్ఐలు 12 మంది, మొత్తం 80 మంది పోలీసు అధికారులు సిబ్బందితో కలిసి వనపర్తి రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో జంగాలగుట్ట, బుడగ జంగాల కాలనీలోని పోలీసులు ఆకస్మికంగా కార్డన్ అండ్ సెర్చ్ తనిఖీలు నిర్వహించి సుమారు 250 ఇళ్లను సోదాలు నిర్వహించారు. పత్రాలు సరిగ్గా లేని మరియు నెంబర్ ప్లేట్లు లేని రెండు కార్లు, మూడు ఆటో, 25 ద్విచక్ర వాహనాలను, మొత్తం 30 వాహనాలను అదుపులోకి తీసుకుని సీజ్ చేసి వనపర్తి రూరల్ పోలీస్ స్టేషన్ కు తీసుకువెళ్లారు. సంబంధిత వాహనాల యజమానులు తమ వాహనాల పత్రాలను చూపించి వాహనాలను తీసుకువెళ్లాలని ఆదేశించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, నేరాల నిర్మూలన కొరకే కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుందని, ప్రజల రక్షణ, ప్రజలకు భద్రతా భావం, సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ కల్పించడం గురించి, ఎవరైనా కొత్త వ్యక్తులు కానీ నేరస్తులు కానీ వచ్చి షెల్టర్ తీసుకుంటున్నారా అనే విషయం కూడా తెలుస్తుందని, ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని ఆయన తెలియజేశారు.
కాదు, మనకు తెలియకుండా మన ఇంట్లో ఇంటి పక్క కానీ దగ్గరలో కానీ ఎవరైనా నేరస్తుడు ఉండొచ్చు, అసాంఘిక శక్తి ఉండొచ్చు, మనకే ఇబ్బంది కలిగించే పనులు చేయొచ్చు వాళ్ళు. కాబట్టి సమాజాన్ని అంతా ఒకే రకంగా చూసి ఈ కార్డన్ అండ్ సెర్చ్ చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఏమన్నా నేరస్తులు ఉండడం కానీ, పాత నేరస్తులు కానీ, లేదా రౌడీ షీటర్లు కానీ, సస్పెక్ట్స్ కానీ, దొంగలు కానీ, ఇటువంటి వాళ్ళు ఎవరైనా దొరుకుతారనే ఉద్దేశం కానీ అదొకటి. రెండోది, మీరు అంటే వెహికల్స్ ఎక్కడ ఆయుధాలు కానీ, ఇతరత్ర ఏమైనా మనకు అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వస్తువులు కానీ దొరికే అవకాశం ఉంటుందనే ఉద్దేశంగా కార్డన్ అండ్ సెర్చ్ పెడతాం. మనకు తెలియకుండానే బయట వ్యక్తులు వచ్చి మనకు ఎవరైనా షెల్టర్ ఇచ్చే పరిస్థితుల్లో ఉంటే ఆ ఇళ్ళలో కూడా దాక్కొని ఉంటారు కొంతమంది. అటువంటి వాళ్ళని కూడా మనం చెక్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరి మీద నిఘా ఉండడం, తర్వాత మీకే మేము భద్రత కలిగించేందుకు ఈ ప్రయత్నంలో భాగంగా కార్డన్ అండ్ సెర్చ్ చేయడం జరుగుతుంది. ఈ విషయంలో మా పోలీసులు పొద్దున్నే లేచి ఒక ప్రణాళికాబద్ధంగా వచ్చి ఈ సెర్చ్ చేయడం అనేది జరుగుతుంది. అయితే కొన్ని సందర్భాల్లో మంచి అంటే మాకు మా పరంగా ఆలోచన చేస్తే మాకు కొంతమంది దొరికే అవకాశం ఉంటుంది, లేకపోతే కొన్ని వస్తువులు దొరికే. మీరు అందరూ మాకు కోఆపరేట్ చేయాలి. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో సైబర్ క్రైమ్స్ ఎక్కువైనాయి. మీకు కూడా ఫోన్ కాల్స్ వస్తున్నాయా? మీ అబ్బాయి అరెస్ట్ అయ్యిండు, లేకపోతే ఫెడెక్స్లో కొరియర్ వచ్చిందని చెప్పి ఫోన్లు వస్తున్నాయి ఏమన్నా? తర్వాత మీ ఫోను ఎక్కువ వాడారు కాబట్టి మీ ఫోన్ క్లోజ్ చేస్తున్నాం, పలానా నంబర్ నొక్కండి అని చెప్పి అటువంటి కాల్స్ వస్తున్నాయి. కాబట్టి అది కూడా మీరు జాగ్రత్తగా ఉండండి. మీ ఫోన్ కాల్స్ ద్వారా ఎవరైనా ఫోన్ చేసి ఓటీపీ నెంబర్ చెప్పమంటే అసలే చెప్పొద్దు. చెప్తారా?
తర్వాత మహిళల పట్ల కూడా మీరు గౌరవంగా ఉండాలి. అమ్మాయిలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ ఇంటికి వచ్చేటప్పుడు కానీ వాళ్ళని ఏ రకంగా ఇబ్బంది ఎవరైనా పెట్టినా కానీ వెంటనే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి డయల్ 100 కాల్ ద్వారా. అంటే 100 నంబర్కు డయల్ చేయాలి. అంతేకాకుండా వీధిలో ఎక్కడైనా పబ్లిక్ బ్యూజింగ్ చేస్తున్నప్పుడు, ఎవరైనా బయట బహిరంగ ప్రదేశాల్లో తాగుతున్నప్పుడు కానీ, లేకపోతే గొడవలకు దిగుతున్నప్పుడు కానీ, మూకుమ్మడిగా జమ అయ్యి ఏదైనా అనుమానాస్పదంగా తిరుగుతున్నప్పుడు కానీ మీరు నంబర్ 100కు డయల్ చేయాలి. అంటే మీ ఫోన్ ద్వారా 100 నంబర్కు డయల్ చేసి, సార్ ఇక్కడ ఇబ్బందికరంగా ఉంది, వాతావరణం బాగాలేదు, సమస్య అయ్యేటట్టు ఉందని చెప్పి మీకు అనుమానం కలిగినా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం మీ బాధ్యత. తర్వాత మా పోలీసులు వచ్చి ఏదైనా సమాచారం అడిగితే తప్పకుండా ఇవ్వాలి. నాకు తెలియదు సార్ అని తప్పించుకోవద్దు. ఎందుకంటే అది బిఎన్ఎస్ఎస్ చట్టం ప్రకారంగా మీ బాధ్యత. అది ఒకవేళ సమాచారం ఇవ్వకపోతే నేరం కూడా అవుతుంది, దాని ద్వారా మిమ్మల్ని అరెస్ట్ కూడా చేయగలుగుతారు. కాబట్టి మీ వీధిలో ఏదైనా సీక్రెట్గా సమాచారం ఇస్తాం సార్, నేను తర్వాత చెప్తా అని చెప్తే కూడా మేము ఒప్పుకుంటాము. ఫోన్ మీద కానీ వాట్సాప్ మీద కానీ ఎక్కడి నుండి అయినా కానీ మీరు మాకు సమాచారం ఇవ్వచ్చు. తర్వాత ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు మీ వీధుల్లో మధ్యాహ్నం పూట కానీ రాత్రిపూట కానీ. మూడోది ఏంటంటే మహిళల విషయంలో అందరూ కూడా బాధ్యత వహించాలి. ఎవరో కదా మాకు సంబంధం లేని వ్యక్తి అని మనం అనుకోవద్దు. మహిళల పట్ల కానీ అమ్మాయిలు, అబ్బాయిలు, చిన్న పిల్లల పట్ల చాలా జాగ్రత్త వహించాలి మనం, అది మన బాధ్యత. కాబట్టి ఏదైనా ఇబ్బంది చేస్తున్నట్టు ఎవరైనా అమ్మాయిలు వెనుకబడడం కానీ, చిన్నపిల్లల్ని సతాయించినట్టు కానీ కనబడితే కూడా మీరు డయల్ 100కు చేయాలి, చెప్పాలి, పోలీసులకు సమాచారం ఇవ్వాలి. మా బీట్ ఆఫీసర్స్ బండి మీద వెళ్ళినప్పుడు కూడా సమాచారం ఇవ్వాలి, సార్ ఇట్లా సమస్య ఉంది ఇక్కడ అని చెప్పి సమాచారం ఇస్తే మేము వాళ్లకు సపోర్ట్గా ఒక మద్దతుగా నిలబడే అవకాశం మాకు మీరు ఇచ్చినట్టు అవుతుంది. తర్వాత పోలీసులు అనేది మీ అందరి రక్షణ నిమిత్తం ఉన్నాం, మీ రక్షణ గురించే ఉన్నాం మేము. కాబట్టి మమ్మల్ని మీ రక్షణ పట్ల మీకు అనుకూలంగా వాడుకోవాల్సిన అవసరం కూడా మీ మీద ఉంది. అది మీ బాధ్యత. సమాచారం తెలిసినప్పుడు మీరు ఇవ్వకపోతే ఏమవుతుందంటే అది పెద్ద సమస్య అయి మళ్ళీ మీకే సమస్యగా మీకే బాధ కలిగించే అవకాశం ఉంది. కాబట్టి ముందే దాన్ని మొక్కగా ఉన్నప్పుడే తుంచేయాలి. అది మానే తర్వాత వాడు పెద్ద రౌడీ షీటర్ అయ్యి మనల్ని సతాయిస్తే మళ్ళీ మీరు అంతా పోలీస్ స్టేషన్కి వచ్చి సార్ అతను ఇట్లా ఇబ్బంది పెడుతున్నాడు నన్ను అని బాధపడాల్సిన పరిస్థితి తెచ్చుకోవద్దు. కాబట్టి ముందే మీకు ఏ సమాచారం ఉందో అది ముందే చెప్తే మేము పోలీస్ అందరూ కానిస్టేబుల్ కానీ, తర్వాత ఏఎస్ఐ కానీ, హెడ్ కానిస్టేబుల్ కానీ, ఎస్ఐ కానీ ఎవరైనా వచ్చి ఆ సమస్యను సాల్వ్ చేసి మీకు సపోర్ట్గా మీకు భరోసా కలిగించి మీకు రక్షణగా ఉంటారని తెలియజేస్తున్నాను. ఇంతేకాకుండా ఈ మధ్య కాలంలో ఈ పాల కల్తీలు, ఆహార కల్తీలు కూడా జరుగుతున్నాయి. వాటి మీద కూడా మీకు ఏమైనా సమాచారం ఉంటే ఇవ్వాలి.
ఇంకా అంతేకాకుండా గాంజా కూడా నడుస్తుందని చెప్పి సమాచారం ఉంది. దాని మీద కూడా మీరు మాకు సమాచారం ఇవ్వాల్సింది. అది ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మీకే ప్రొటెక్షన్ ఎక్కువ. అటువంటి ఓ చీడ పురుగు మన గల్లీలో తిరుగుతూ గాంజా తాగి మనన్నే వేధించవచ్చు, ఆడోళ్ళనే వేధించవచ్చు, లేకపోతే దొంగతనాలు చేయొచ్చు, లేకపోతే ఇంకా ఇతర నేరాలకు పాల్పడవచ్చు. కాబట్టి మీరు మాకు సమాచారం ఇస్తే ఏమిటంటే మేము వారిని పట్టుకొని చట్టపరంగా శిక్షించే బాధ్యత మా మీద ఉంటుంది. రెండోది ఏంటంటే మీరు ఇన్ని సమాచారాలు ఇవ్వండి సార్ అంటే అంటున్నారు కదా, మరి సమాచారం ఇస్తే మా పేర్లు ఏమైనా చెప్తారా అని మీరు డౌట్ అనిపించచ్చు. ఎవరి పేరు కూడా ఎక్కడ కూడా లీక్ చేయరు. ఎవరు కూడా ఏ పోలీస్ ఆఫీసర్ కూడా ఎవరైతే సమాచారం ఇచ్చిందో వాళ్ళ గురించి ఎక్కడ కూడా చెప్పడం అనేది ఉండదు. కాబట్టి ధైర్యంగా చెప్తే ఏమవుతుందంటే మాకే నష్టం కదా, మాకే నష్టం. మాకు సమాచారం వస్తేనే మేము గట్టిగా ఉద్యోగం చేయగలుగుతాం. సమాచారం లేనప్పుడు మేము ఏం ఉద్యోగం చేయలేం. కాబట్టి మీరు ఇచ్చే సమాచారాన్ని మేము వాడుకుంటాం, కానీ మీ విషయంలో మాత్రం గుప్తంగా, గోప్యంగా, రహస్యంగా పెడతాం. కాబట్టి మీరందరూ మాకు సపోర్ట్ ఉండాలి. సపోర్ట్ ఉండాల్సిన బాధ్యత మీది. ఎందుకంటే పోలీస్ అంతా వ్యవస్థ మీ గురించే ఉంది, ఇది మా గురించి మేము లేము, మీ గురించి మీకు సపోర్ట్ ఇవ్వడానికి ఉంది. కాబట్టి ఒక భరోసా కల్పించాల్సిన బాధ్యత పోలీసు శాఖది. భద్రతా పరంగా, రక్షణ పరంగా వాళ్లకు అన్ని రకాలుగా మేము సపోర్ట్ ఉన్నామని చెప్పి తెలియజేసేందుకు చేసే అనేక చర్యల్లో భాగంగా కార్డెన్ అండ్ సెర్చ్ ఒకటి. అదే కార్డెన్ అండ్ సెర్చ్ని ఈరోజు జంగాలగుట్ట, బుడగ జంగాల కాలనీలో కార్డెన్ అండ్ సెర్చ్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈరోజు పొద్దున 5:30 నుండి 7 గంటల వరకు. దీనిలో భాగంగా 200 హౌజెస్ సెర్చ్ చేయడం జరిగింది. 25 బైక్స్ అంటే 25 టూ వీలర్స్ సీజ్ చేయడం జరిగింది. 2 ఆటోలను కూడా సీజ్ చేయడం జరిగింది. సస్పెక్ట్స్ ఎవరైనా ఉన్నారా అని చెక్ చేయడం జరిగింది. అంటే గతంలో నేరాలకు పాల్పడ్డ, దొంగతనాలకు లాంటి నేరాలకు పాల్పడ్డ వారు ఎవరైనా ఉన్నారా అని చెక్ చేయడం జరిగింది. రౌడీ షీటర్స్ ఎవరన్నా ఉన్నారా అని చెక్ చేయడం జరిగింది. లేదా అనుమానాస్పదమైన వ్యక్తులు ఎవరన్నా బయట నుండి వచ్చి ఇక్కడ నివసిస్తున్నారా అని చెప్పి వారి యొక్క ఆధార్ కార్డు తీసుకొని చెక్ చేయడం జరిగింది. ఈ ఆపరేషన్లో భాగంగా అందరూ ఇన్స్పెక్టర్సు, డిఎస్పి, అడిషనల్ ఎస్పీ గారు, వీరితో పాటుగా 7 ఎస్ఐలు, 18 ఏఎస్ఐలు, పోలీస్ కానిస్టేబుల్ మరియు ఉమెన్ పోలీస్ కానిస్టేబుల్ 50 మంది, హోంగార్డ్స్ 5గురు, మొత్తం 80 మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇది ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అయింది మాకు. ఏవైతే మేము ఆశించినామో అవి నివారించడం జరిగింది. అట్ the same time అనుమానాస్పదంగా ఉన్న వాటిని సీజ్ చేయడం జరిగింది. ఇవి వెరిఫై చేసి వాళ్ళకు ఒకవేళ ఎక్కడి నుండి తీసుకొచ్చారు లేదా సొంత వెహికల్ వాహనాలు అని చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఫ్యూచర్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు మా పోలీస్ అధికారుల ఆధ్వర్యంలో జరుగుతాయి. ఎట్టి పరిస్థితులలో కూడా వనపర్తి జిల్లాలో నేరాలు తగ్గుముఖం పట్టేలా బాధ్యత వహిస్తామని తెలియజేస్తున్నా. Thank you.